హాయ్ అండి. నార్మల్ పాదంతో ఇన్విజిబుల్ పైపింగ్ ఒకసారి చూపించండి అక్క అని అడుగుతున్నారండి ఒక సిస్టర్ ఎప్పటి నుంచో. సరే అని చెప్పేసి ఒక వేస్ట్ క్లాత్ మీద అయితే కుట్టి చూపిస్తున్నాను. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. దీనికి మెయిన్ ముఖ్యంగా మీరు కుట్టిన తర్వాత ఐరన్ చేయాలండి. అప్పుడే మీకు బొటిక్ లెవెల్ ఫినిషింగ్ అయితే వస్తుంది. బొటిక్లో కూడా ఇలాగే టిప్స్ ఫాలో అవుతారు. ఐరన్ చేస్తారనమాట. కుట్టిన ప్రతిసారి ఐరన్ చేస్తారు. హ్యాండ్కి వేసినా, నెక్కి వేసినా, ఎక్కడ వేసినా కూడా ఐరన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అందుకనే చక్కగా రౌండ్గా కనిపిస్తుంది అనమాట. నీట్గా కనిపిస్తుంది. మెయిన్ వచ్చేసి చాలా నీట్గా అనేది కనిపిస్తుంది. నేను అదే ఐరన్ చేశాను. బొటిక్లో కుట్టే పైపింగ్, ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా ఉంటుంది ఏంటని చూపిస్తాను. చూడండి ఎంత చక్కగా వచ్చేసింది చూసారు కదా. చక్కగా రౌండ్గా ఎంత లావు కావాలో అంత వస్తుందండి. అది కూడా నార్మల్ పాదంతోనే. నేను చూశాను కదా బొటిక్లో ఎలా కుట్టారు ఏంటనేది. ఫస్ట్ వచ్చేసి నెక్కకైతే మాత్రం క్రాస్ ఉన్న క్లాత్ ఖచ్చితంగా కావాలి. నడుముకు వేసినా లేదంటే హ్యాండ్కి వేసినా స్ట్రేట్గా క్లాత్ అయితే సరిపోతుంది. ఫస్ట్ not వేసేసేయండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇక్కడ థ్రెడ్ పెట్టేశాను. జరగకుండా ఉండటానికి నాట్ వేసాను అనమాట. ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని దగ్గర నుంచి చూపిస్తాను. థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఇలాగ చేతితోటి మన వైపుకి, ఎడమ చేతి వైపుకి లాగాలండి క్లాత్ని. అప్పుడే థ్రెడ్ అనేది హైలైట్ అయ్యి థ్రెడ్ పక్కనే కుట్టు పడుతుంది, లేదంటే పడదు. ఇది చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఈ క్లాత్ని రెడీ చేసి పెట్టుకున్నారనుకోండి, ఒక 2 మీటర్స్ 3 మీటర్స్ క్లాత్ని రెడీ చేసి పెట్టుకుంటే మీకు ఇన్విజిబుల్ పైపింగ్ వేసేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. లేదంటే అప్పటికప్పుడు కుట్టుకున్నా పర్లేదు. ఇంకోండి, థ్రెడ్ అనేది హైలైట్ అయ్యేటట్టు మీకు ఎడమ చేతి వైపుకి ఇలా ప్రెస్ చేయాలన్నమాట క్లాత్ని, అప్పుడు హైలైట్ అవుతుంది. చాలా సింపుల్గా కుట్టేస్తున్నాను చూసారా. ఇదిగోండి ఎంత చక్కగా స్లోగా వెళ్ళిపోతుంది, స్మూత్గా కూడా వెళ్ళిపోతుంది నార్మల్ పాదంతో. సో నేను ఆల్రెడీ ఒకసారి చెప్పాను సెట్టింగ్ చేసుకోవాలని. ఎడమ చేతి వైపుకి సూది ఉంచానండి, కుడి చేతి వైపుకి కొంచెం ఖాళీ వచ్చింది. మామూలుగా పాదానికి పాదానికి మధ్యలో సూది ఉంటుందండి. మీరు కొత్తగా మిషన్ తీసుకున్నారనుకోండి, ఈ ఇటు పాదానికి అటు పాదానికి మధ్యలో సూది ఉంటుంది. మనం పైపింగ్ వేయాలనుకుంటే మీ చేతి వాళ్ళని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. మీరు స్క్రూ డ్రైవర్ తోటి పాదానికి మధ్యలో ఒక స్క్రూ డ్రైవర్ పెట్టేసి ఇటు లాగితే ఇటు జరుగుతుంది, అటు లాగితే అటు జరుగుతుందండి. చూసుకుని మీరు జరుపుకోండి, ఓకేనా. నాకైతే ఎడమ చేతి వైపుకి నేను సూది వచ్చేటట్టు జరుపుకున్నాను. మీరు కూడా అలాగే సెట్ చేసుకోండి. పాదానికి మధ్యలో మీరు స్క్రూ డ్రైవర్ పెట్టేస్తే సరిపోతుంది, అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకొని చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో, ఎంత సన్నగా వచ్చిందో. ఇప్పుడు నేను కట్ చేసి చూపిస్తాను మీకు ఒక నెక్ అనేది ఎలా కుట్టుకోవాలి ఏంటని. చాలా సన్నగా వచ్చిందండి. థ్రెడ్ పైన అస్సలు కుట్టు పడలేదు చూడండి, అస్సలు అస్సలు అంటే అస్సలు పడలేదండి థ్రెడ్ పక్కన. చాలా బాగా వచ్చింది.
ఇప్పుడు నేను క్లాత్ కట్ చేసి ఎలా కుట్టాలి ఏంటని చూపిస్తాను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఏం కట్ చేసుకోకండి, అవసరమైనప్పుడు కట్ చేసుకోవచ్చు. నేనైతే ఒక 1 మీటర్ వరకు అయితే ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను, నాకు ఒక బ్లౌజ్కి కావాలన్నమాట. ఇప్పుడు వేస్ట్ క్లాత్ తీసుకున్నాను, దీని ఒక నెక్లా కట్ చేస్తాను. ఎందుకంటే స్ట్రైట్గా ఉన్న క్లాత్ మీద చూపిస్తుంటే నెక్ రౌండ్గా ఉన్న దాని మీద చూపించండి అక్క, అలాగా హ్యాండ్స్ దగ్గర కాకుండా నడుము దగ్గర కాకుండా ఇలా రౌండ్గా ఉన్న చోట చూపించండి, షేప్ ఎలా వస్తుంది ఏంటనేది. సో దానికోసమే ఇప్పుడైతే రౌండ్గా కట్ చేశాను, ఇలాగా ఒక నెక్ షేప్ వచ్చేటట్టు అనమాట. రౌండ్ అయినా స్క్వేర్ అయినా స్టార్ అయినా ఏదైనా సరే మీ దగ్గర టాలెంట్ ఉంటే దేనైనా సరే వంపు తిప్పేయచ్చండి. ఇప్పుడు ఇది వచ్చేసి రౌండ్ వచ్చింది కదా, ఇక్కడ చూడండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇలా వస్తుంది అనమాట. దీని మధ్యలో క్లాత్ పెట్టాలి మనం, పైపింగ్ క్లాత్. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని మీకు ఎంత ఖర్చు పట్టుకుంటున్నారో చూసుకోండి ఫస్ట్, ఓకేనా. ఇలా నీట్గా ఇదిగోండి ఇలా పెట్టేసుకుని ఇలా చక్కగా సాగదీయకండి. మనకి పైపింగ్ క్లాత్ని తిప్పాలన్నమాట, క్లాత్ని తిప్పకూడదు, పైపింగ్ క్లాత్ని తిప్పాలి. ఇలాగా అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. చూసారా, ఇలా రౌండ్ వస్తుంది. టక్స్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు ఇవ్వకపోయినా తర్వాత ఇవ్వచ్చు, ఇంకొక లేయర్ వేసిన తర్వాత. దీనిపైన ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని చూడండి నెక్ ఎలా వచ్చిందో. ఇలా పెట్టేసుకుని మళ్ళీ కుట్టు వేయండి ఇలాగా. ఇలా చక్కగా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఎక్కువ ఎగస్ట్రా క్లాత్ అనిపిస్తే కట్ చేసేసి చిన్న చిన్న టక్స్ ఇవ్వండి. ఇక చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడు ఓపెన్ చేసేసేయండి. ఓపెన్ చేసేసి చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇలా క్లోజ్ చేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ వేసుకోండి. నాది గోల్డ్ కలర్ థ్రెడ్ తోటి చేస్తున్నాను కాబట్టి మీకు కొంచెం దారం అనేది కనిపించే ఛాన్స్ ఉంటుంది, కానీ గ్రీన్ కలర్ దారం అయితే అసలు కనిపించదు. థ్రెడ్ పక్కనే కుట్టు వేయండి. నేను పైపింగ్ క్లాత్ రెడీ చేసుకుంటున్నాను కాబట్టి గోల్డ్ కలర్ క్లాత్ అది కలరు థ్రెడ్ తీసుకున్నాను. థ్రెడ్ పక్కనే కుట్టు వేయండి. ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడాని. అంతే. చూడండి ఎంత చక్కగా వచ్చేసింది. ఐరన్ చేసుకున్నామంటే చాలా బాగా ఫినిషింగ్ వస్తుంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్.